శివుణ్ణి పూజించే వాళ్ళకి ఫస్ట్ ఎక్కువగా కష్టాలు పెడతాడు, ఆ తర్వాతే సుఖాలను ఇస్తాడు అంటుంటారు. చాలా మంది ఇది నమ్ముతుంటారు, నిజమే అంటారా?
అలా కాదమ్మాయి. జానకి అన్న పేరు, సీత అన్న పేరు పెట్టుకున్న మహిళ దుఃఖపడుతుంది అని అంటారు లోకంలో.
అవును.
శివుణ్ణి పూజించే వాళ్ళు దుఃఖపడతారు అని చెబుతున్నారు ఈనాటి కాలంలో. ఎందుకని? వైష్ణవం విశిష్టాద్వైతం ఆకర్షణీయంగా ఉంటుంది.
ఓకే.
వైష్ణవంలో నామాలుంటాయి, పులిహోరలుంటాయి, షొండలుంటాయి, పెరుగన్నాలుంటాయి, ఇంకా లడ్డూ లాంటి సమస్యలుంటాయి. అదొక ప్రపంచం, అదొక ఆకర్షణ.
అంతే, అవును.
శివుడి వద్ద నైవేద్యాలే లేవు. అంత నీళ్లు పోయండి, ఇంత పత్రి వేయండి, అంత భస్మం పూసుకోండి, ఓ రుద్రాక్షదో ఓ నమ శివాయ అనండి, అయిపోయింది. శివుడు కళ్ళు మూసుకుంటాడు, ఆయన నైవేద్యాలు లేవుగా భృగు మహర్షి శాపం కారణంగా. కనుక వైష్ణవం ప్రాబల్యంతో శివుని పూజించారా కష్టాలు వస్తాయి, శివుడు శ్మశానవాసి అనే వాదనలు లోకంలో పెరుగుతున్నాయి. ఇది తప్పు.
ఓకే.
నిజంగా చూస్తే మటుకు శివనామస్మరణ చేసేటటువంటి వాళ్లే లోకంలో ధనవంతులు. ఆనందం అందించే పరమదైవం శివుడు. నాకేమక్కర్లేదు, ఎంత ఆనందంగా ఉంటాడో. నా వద్ద ఉంది ఎలా కాపాడుకోవాలి, దుఃఖంతో ఉంటాడు. నా వద్ద ఎంత ఉందో అంత తృప్తి, అది శివలక్షణం.
ఓకే.
ఒక మహిళ విష్ణువు ఇల్లాలు లక్ష్మీదేవి, రామావతారంలో సీత, ఒకే వ్యక్తి రావణుడు, మరొక రూపం శివుడు, శివుడి ఇల్లాలు పార్వతి.
ఓకే.
ఈ రావణుడు వచ్చి ఇంత అందమైన అర్ధాంగి నీకెందుకయ్యా, నాకు ఇచ్చేయచ్చు కదా అని చెబితే, ఈ ఈశ్వరుడు బోళాశంకరుడు కదా, నాకేం అభ్యంతరం లేదు, ఆడు వస్తే తీసుకుపో అన్నాడు. ఆ పార్వతీదేవి పరిగెత్తింది.
ఓకే.
సినిమాటిక్గా చెప్పుకోవాలి అంటే భూకైలాస సినిమాలో ఇవన్నీ చూస్తూ ఉంటాం మనం.
చూస్తాం.
పురాణంగా చెప్పాలంటే శివపురాణం.
అవును.
మరి అదే విష్ణువు రాముడి రూపంలో ఉన్నప్పుడో, అదే రావణుడు సీతాదేవి ఎత్తుకుపోయినప్పుడో వానరులను వెంట పెట్టుకుని వారధి కట్టి యుద్ధం చేసి చంపి మరీ తెచ్చుకున్నాడు.
అవును.
కాబట్టి విడిచిపెట్టే లక్షణం కాదు విష్ణువుది, పట్టుకుంటాడు.
కాదు.
శివుడు ఇచ్చేస్తాడు, కనుక ఇచ్చే లక్షణం శివుడిది.
ఇచ్చేస్తూనే ఉంటాడు. ఓకే.
శివుడిని పూజించే వాళ్లే ధనవంతులు.